చేపల్ని ఏ విధంగా పేర్చుకుంటారో చూడండి ఒకసారి. మొత్తం ఇగో మొత్తం ఈక్వల్గా చేసుకోవాలన్నమాట ఈ చేపల్ని. ప్రజెంట్ మేము చేస్తున్న వేట ఏంటంటే సావాడ రిబ్బన్ ఫిష్. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకో
ఈ పాము ఈ పాము ఈ పాము చివరి పాము బతుకుని పాము.
దీన్ని మొత్తం ఈక్వల్గా యువతల ఒక వరుస మరియు అవతల ఒక వరుస చేసుకోవాలి.
పాము
ఇలా చేసుకొని పైన ఐస్ వేసుకోవాలి. దీని కింద కూడా చాలా చేపలు ఉన్నాయి, లేయర్స్ ఉంటాయి మొత్తం. ఎలాగంటే ఇగో ఒకటి రెండు మూడు, ప్రజెంట్ ఇది నాలుగో లేయర్ ఇది. సో ఈ విధంగా లేయర్స్ అయితే వేసుకోవాలి. ఇవి వేసుకుంటేనే చేపలు ఎక్కువగా పడుతూ ఉంటాయి అండ్ పాడైపోకుండా బాగుంటాయి మెయిన్ థింగ్. అండ్ ఇదంతా ఐస్ ఇది. ఈ ఐస్ మొత్తం చూర చూర చేసుకునే విధంగా ఈ చేపలకు వేసుకోవాలి.
బొంతులు పైన
రిబ్బన్ ఫిష్
దొరికి దొరికిపోతుంది.
ఇగో యువతల సగం అవతల సగం వేసుకోవాలి ఈ విధంగా.